ఆ టెన్షన్స్ తోటి అసలు ఏ పని చేయబుద్ధి అయితలేదు.
ఏమైందిరా అట్లా కొట్టినావు?
ట్విన్నింగ్ లాగా ఉంటారు, కట్టుకో అక్క అని చెప్పి అను పాపం అది అవస్థ పడుతూ ఉంది. మాకు సంజాంచి సంజాంచి నాకైతే పిచ్చి లేస్తుంది. ఇల్లు మొత్తం దోలాడిండి, ఎక్కడ దొరకలేదు. నమస్తే అందరికీ, welcome to our channel. Ritisha వాళ్ళ డాడీ సైడ్ వాళ్ళు పెళ్ళికి పిలిచారని చెప్పాను కదా, ఆ పెళ్లి కూతురు కోసం ఈ saree తీసుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఏం గిఫ్ట్ తీసుకోవాలి అని ఆలోచించినాము. ఏదైనా డెకోర్ ఐటమ్ తీసుకుందామా లేకపోతే మనీయే పెట్టేద్దామా అని ఆలోచించినాము. కానీ లాస్ట్కి saree తీసుకున్నాం అనమాట. ఈ saree నాకు చూడంగానే మస్తు నచ్చేసింది. ఎంత బాగుంది చూడండి. కట్ వర్క్ వచ్చిందనమాట మొత్తము, బీడ్స్ అండ్ కుందన్స్ వచ్చినాయి. అండ్ ఈ ఫ్లవర్స్ ఉన్నాయి చూసిండ్రా, పింక్ ఫ్లవర్స్, వాటితోటి మెయిన్ అట్రాక్షన్ మొత్తం వచ్చింది శారీకి. అసలు ఎంత బాగుందో ఈ చీర. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉండే అనమాట. పిస్తా గ్రీన్, ఇంకా ఆనియన్ పింక్ ఉండే. బట్ ఇది చాలా అంటే చాలా బాగుంది, అందుకని ఇది తీసేసుకున్నాము. మళ్ళీ ఇంట్లో ఒక్కసారైనా ఓపెన్ చేసి చూస్తాం కదా మనము, అట్లా ఓపెన్ చేసేసరికి ఆ మడత పోయిందనమాట, ఫోల్డింగ్ పోయింది. అట్లా అని చెప్పి మా అత్త అట్లనే పెట్టాలా లేకపోతే మళ్ళీ ఫోల్డ్ చేయాలా అని చెప్పి ఆలోచిస్తుంది. మళ్ళీ మొత్తం saree ఓపెన్ చేసి నీట్గా ఫోల్డ్ చేసి పెట్టిందనమాట. అండ్ ఈ హెన్నా ప్యాకెట్స్ తీసుకొచ్చుకున్నాము హెయిర్కి అప్లై చేసుకుందామని. కాకపోతే హైదరాబాద్లో విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. ఈ హెన్నా పెట్టుకుంటే అట్లీస్ట్ టూ అవర్స్ అన్నా ఉంచుకోవాలి. ఆ టూ అవర్స్లో ఫుల్ హెడేక్ వచ్చేస్తుందేమో అని చెప్పి భయమేస్తుంది. అందుకే ఇంకా దాన్ని నానబెట్టలేదనమాట. ఇక్కడైతే మా అత్త saree మడత పెట్టడానికి నానా తంటాలు పడుతుంది. ఊరికేనన్నా ఓపెన్ చేసినాం అనిపిస్తుంది. బట్టల షాప్లో పనిచేసేటోళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు అన్నీ ఓపెన్ చేస్తారు కానీ మళ్ళీ ఎట్లా ఉందో అట్లనే మంచిగా ఫోల్డ్ చేసి పెడతారు. మనకు అట్లా రానే రాదు. అస్సలు ఈ saree ఫోల్డ్ చేయడానికి అస్సలు అంటే అసలు రాలేదనమాట. అండ్ ఇక్కడైతే మా తమ్ముడు రికార్డ్ దోలాడుకుంటుండనమాట. తెల్లారితే ఇంటర్నల్ ఎగ్జామ్ ఉంది, రికార్డ్స్ అడ్మిట్ చేయాలి. కానీ ఆయనది ఎక్కడ పోయిందో కనిపిస్తలేదు. ఇల్లు మొత్తం దోలాడిండు, ఎక్కడ దొరకలేదు. హాల్లో దోలాడిండు, బెడ్రూమ్స్లలో దోలాడిండు, ఏడ లేనే లేదు. అండ్ ఎవరిదో ఆ రికార్డు మా ఇంట్లోకి వచ్చిందనమాట. అది సిఎస్సి వాళ్ళదంట. ఎట్లొచ్చిందో ఈయన అడిగితే నాకు తెలియదు అనేసి అంటున్నాడు. మరి అది ఎవరిదో కూడా దానిపైన పేరు కూడా లేదనమాట. ఇది మొత్తం దోలాడినాము, అసలు దొరుకుతూనే లేదు. అండ్ ఇక్కడ చూడండి మా కిచెన్ పరిస్థితి ఇట్లుంది. ఈ గిన్నెలు అప్పుడు మధ్యాహ్నం దోమినుండే అనమాట. ఇవన్నీ స్టాండ్లో సెట్ చేసుకోవాలి. అండ్ ఇంకొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి తోమాలన్నమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ మా కిచెన్ నీట్గా ఆర్గనైజ్ చేసినాక కిచెన్ టూర్ చేద్దాం అనుకున్నా ఫస్ట్. ఎందుకంటే నేను కిచెన్లోకి వాల్ స్టిక్కర్స్ తెప్పించిన కదా, అవన్నీ స్టిక్ చేయాలి. అండ్ ఇంకా ఈ షెల్ఫ్స్లలో కూడా వేరే షెల్ఫ్ లైనర్స్ వేద్దామనేసి అనుకున్నా అనమాట. ఎందుకో ఈ మధ్యలో నేను చాలా లేజీ అయిపోతున్నా and mind full of tensions అనమాట. ఒకటా రెండా ఫుల్ టెన్షన్స్. ఆ టెన్షన్స్ తోటి అసలు ఏ పని చేయబుద్ధి అయితలేదు. అండ్ ఈ వీడియోస్ కూడా అసలు తీయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు.
బట్ ఒక్కోసారి నేను అట్లా ఉంటే ఇంకా అట్లనే అయిపోతా, ఇంకా లేజీగా అయిపోతా అని చెప్పి నాకు నేను మోటివేట్ చేసుకొని లేచి ఏదో ఒక పని చేస్తున్నా, ఏదో ఒక వీడియో తీయాలని తీస్తున్నా అనమాట. అండ్ ఇక్కడ చూడండి వర్షం ఎట్లా పడుతుందో. ఇదంతా ఒకరోజు తీసిన వ్లాగ్ కాదు, ట్యూస్డే వెనస్డే అంటే నిన్న తీసిన వ్లాగ్ అనమాట. నిన్న అయితే హైదరాబాద్లో నాన్ స్టాప్గా వర్షం పడింది, ఒక్క మినిట్ కూడా ఆగలేదు, పడుతూనే ఉంది. ఈవెన్ రాత్రికి కూడా పడుతూనే ఉందన్నమాట. వింటర్స్ స్టార్ట్ అయితే వర్షాలు తగ్గాలి కానీ అదేంటో వింటర్ సీజన్లో కూడా వానలు పడుతున్నాయి. అండ్ ఇక్కడ మా అక్క వీడియో కాల్ చేసింది. మా అక్క వాళ్ళ బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరూ కార్తీక మాసం వనభోజనాలకు వెళ్తున్నారంట. సో అందరూ సిమిలర్గా ఒకే డ్రెస్ వేసుకుంటారంట. అందరికీ ఇట్లాంటి టాప్ తీసుకొచ్చిండంట. ఈ టాప్, లెగిన్ అండ్ చున్నీ తీసుకొచ్చిండంట. అదే చూపిస్తుంది అక్క వీడియో కాల్ చేసి. నాకు ఎందుకో చాలా పెద్దగా అనిపిస్తుంది, నీ సైజ్ కాదే అది, నువ్వు ఎమ్ తీసుకొని నీకు సరిపోతుంది అని చెప్తున్నా అనమాట. అండ్ ఇక్కడైతే మా అత్త ఈరోజు ఏం వంట చేస్తుందో చూడండి. మా మా అత్తనే మార్నింగ్ పూట వంట చేస్తుంది అనమాట. మార్నింగ్ చేసిందే రాత్రికి కూడా సరిపోతుంది. ఎప్పుడన్నా చాలకపోతే నేను చేస్తా. పప్పు చారు చేస్తుంది. పొద్దుగాల అయితే మణికంఠకి రితిషకి పులిహోర చేసి కట్టించేసిందంట. జర లేట్ అయిన ఉండే అనమాట, అందుకని పులిహోర చేసి కట్టించేసింది. ఇప్పుడైతే పప్పు చారు చేస్తుంది. అండ్ చాయ్, పాలు ఇవైతే కంపల్సరీ ఉంటాయి మా ఇంట్లో. బయట అయితే ఫుల్ వాన పడుతుంది, ఇక్కడ వేడి వేడి పప్పు చారు అవుతుంది.
అంటే వచ్చిండంట దానికి. ఏం కాంబినేషన్?
దీనికి దానికి ఏం కాంబినేషన్ ఉంది?
ఏ దీని మీదేనే, దీని మీద మ్యాచింగ్ గ్రీన్ గ్రీన్ తీసుకు.
ఆహా, అచ్చా అచ్చా, మదన. Okay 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 but అదంతా ప్రింట్ పోద్ది, అదంతా ప్రింట్ అంతా పోతుంది.
green leaves ఉన్నాయి కదా. లేకపోతే మళ్ళీ ఏం?
వాషింగ్ మిషన్లో వేస్తే మొత్తానికే పోతుంది, ఆ ప్రింట్ మొత్తం పోతుంది.
నేను ఏదన్నా డ్రెస్సెస్ తీసుకుంటే ప్రింట్ ఉన్నాయి మాత్రం అస్సలు తీసుకోను అనమాట. ఒకసారి నాకు మస్తు నచ్చేసి సికింద్రాబాద్లో ఫస్ట్ టైం అనమాట స్ట్రీట్ షాపింగ్ చేసిన. అప్పుడు ఫోర్ టాప్స్ తీసుకున్నా, ఈచ్ వన్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. మంచి పెద్ద లాంగ్ టాప్స్, కాకపోతే ప్రింటెడ్వి తీసుకున్నా అనమాట. అయితే అందులో ఒక బ్లాక్ అండ్ వైట్ టాప్ అయితే సూపర్గా ఉండే. అదొకసారి వేసుకొని వాషింగ్ మిషన్కి వేసిన, దానికి ఉన్న ప్రింట్ మొత్తం ఒక్కటే ఒక వాష్కి అసలు మొత్తం పోయింది. ఆ సెకండ్ టైం వేసుకోనికి కూడా పనికి రాలేదనమాట, అంత చండాలంగా అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి నేను ఎప్పుడూ మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోయినా, ఎప్పుడైనా సరే ప్రింట్ ఉన్న బట్టలు తీసుకోవద్దని చెప్పేసి. అండ్ ఇక్కడైతే ఓన్లీ పప్పు చారు చేసుకున్నామని చెప్పేసి ఆమ్లెట్ వేసుకుంటున్నాను అనమాట. నాకు ఆమ్లెట్ అంటే మస్తు ఇష్టం. బాయిల్డ్ ఎగ్ కంటే నేను ఇష్టంగా ఆమ్లెట్ తింటాను అనమాట. యాక్చువల్లీ ఓపిక లేక ఆనియన్స్ వేసుకోలే కానీ అదర్వైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసి అండ్ కొరియాండర్ కూడా మంచిగా కట్ చేసి వేసుకుంటా అనమాట నేను. చాలా బాగుంటుంది అట్లా వేసి. ఇంకా జింజర్ గార్లిక్ అన్నీ కలిపి వేసుకోవాలి, బాగుంటుంది అట్లా వేసుకుంటే ఆమ్లెట్. ఆనియన్ కట్ చేయడానికి బద్ధకం అయ్యి కట్ చేసుకోలేదు నేను, నార్మల్గా ఇట్లా వేసేసుకున్నా అనమాట. నేను ఎప్పుడు ఆమ్లెట్ ఫ్లిప్ చేసినా ఇరగకుండా మంచిగా వస్తుంది రౌండ్గా. కానీ ఇప్పుడు చూడండి వీడియో తీస్తున్నాను ఏమో కానీ ఆన్ ఆమ్లెట్ ఇరిగిపోయిందనమాట ఫ్లిప్ చేయంగానే. అండ్ ఇరిగినా పర్లేదు, ఎట్లయినా సుంచుకోనే కదా తినేది అని చెప్పేసి ఇంకా అట్లనే వేసుకున్నా అనమాట. మొన్న మా అక్క పంపిన పార్సల్ అని చెప్పేసి ఒక షార్ట్ పెట్టిన కదా, చాలామంది వంకాయ కర్రీ రెసిపీ అడిగినరు. అట్లాగే నన్ను ముందు నుంచి కూడా టొమాటో రైస్ అడుగుతున్నారు. అది నేను ఒకసారి చూపిస్తా అండి. వంకాయ కర్రీ రెసిపీ అయితే నాది కాదు, మా అక్క చేసింది అది. తను వచ్చినప్పుడు తన చేత చేపిస్తా ఈసారి. యాక్చువల్లీ ఈరోజు మా అక్క ఈడికి వస్తా అని చెప్పిందనమాట. కాకపోతే వర్షం అసలు తగ్గట్లేదు. అండ్ మోని పాపకి సర్ది ఇంకా దగ్గు అనమాట. చాలా దగ్గుతుంది, అసలు నాన్ స్టాప్గా దగ్గుతూ ఉందన్నమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళిండ్రు ఆల్రెడీ ట్వంటీ సిక్స్త్ రోజే. త్రీ డేస్ కావస్తుంది కానీ దగ్గు అయితే తగ్గలేదనమాట. నెబులైజేషన్ పెట్టమని చెప్పిండ్రు. కానీ ఆ మిషన్ ఆన్ చేయంగానే మోని పాప ఏడుస్తూ ఉందంట. జల్దీ తగ్గిపోవాలి నా బిడ్డకి సర్ది దగ్గు, పాపం అది అవస్థ పడుతూ ఉంది, మా అక్క బాధపడుతూ ఉందన్నమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, సాక్స్లు వేయండి అండ్ గ్లౌస్ వేసేసేయండి అండ్ క్యాప్ కంపల్సరీ పెట్టండి. చాలా చల్లగా ఉంది హైదరాబాద్లో అయితే, చాలా అంటే చాలా చల్లగా ఉంది. అండ్ ఇక్కడైతే మా అత్త రితిషాది ఓని ముందే ప్రీ ప్లీటింగ్ చేసి పెడుతుందన్నమాట. ఈ లంగా ఓని వేసుకుంటుందంట రితిష పెళ్ళికి. ఇది మొన్న బతుకమ్మ పండుగ రోజు వేసుకుని ఉండే కదా, అదే ఆ లంగా ఓని అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన నేను స్కూల్ నుంచి అయితే.
ఏం చేస్తున్నావు?
హోంవర్క్ చేయడానికి షార్ప్నర్ మిస్ అయింది స్కూల్లో, అందుకే షార్ప్నర్ తీసుకోవడానికి వచ్చిన. ఒకటి నిన్న ఇక్కడ పెట్టి మర్చిపోయినా అన్నది, అందుకే.
సరే, జల్దీ జల్దీ చేసుకోపో.
సరే, పోయి నేను హోంవర్క్ చేసుకుంటా, సరేనా?
అయితే రితిష లంగావోని వేసుకుంటుంది కదా, నా ఎంగేజ్మెంట్ శారీ కూడా సేమ్ అదే కలర్ ఉంటుంది. సో మా అత్తని నా ఎంగేజ్మెంట్ శారీ కట్టుకోమని చెప్పిన అనమాట. సేమ్ ఉంటారు, మదర్ అండ్ డాటర్ ట్విన్నింగ్ లాగా ఉంటారు, కట్టుకో అక్క అని చెప్పి అన్న. వద్దు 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 అంటుంది. నేను మీ చీరలు కట్టుకుంటూనే ఉంటా కదా, నువ్వు సోని నావి ఎప్పుడు కట్టుకోరేంది అని చెప్పేసి, ఇప్పుడు కట్టుకోవాల్సిందే నువ్వు అని అంటే సరే అని చెప్పేసి ఆ శారీయే ఇంకా ప్రీ ప్లీటింగ్ చేసి పెట్టుకుందనమాట. అండ్ ఇప్పుడైతే పెళ్లి కూతుర్ని చేయడానికి వెళ్తుండ్రు. మా రితిషాకి జరంత హోంవర్క్ ఉంది, ఆ హోంవర్క్ చేస్తుందనమాట. చెయ్యమంటే ఉట్టి టైంపాస్ చేస్తుంది చూడండి. రితిష ఎంత నాటి తయారవుతుందంటే అసలు హోంవర్క్ చేయమంటే ఉట్టి టైంపాస్ చేస్తుంది. అండ్ మా అత్త అయితే రెడీ అవుతుందనమాట. మణికంఠ వచ్చినాక వెళ్తారు, దగ్గరే మా ఇంటికి దగ్గరలోనే వాళ్ళ ఇల్లు. అక్కడికి వెళ్ళి పెళ్లి కూతురికి ఆ చీర పెట్టేసి ఇంకా స్వీట్ గిట్ట పెట్టేసి వస్తారంట. మా రితిషాకి అన్ని హోంవర్క్స్ ఇచ్చిండ్రు, కానీ హోంవర్క్స్ ఏమంటే టైంపాస్ చేసుకుంటా కూర్చుంది. నిన్న కూడా తెలుగు హోంవర్క్ చేయలేదంట, హోంవర్క్ not done అని చెప్పి రాసిచ్చిండ్రు అనమాట. అండ్ రితిష ఈ ఫ్రాక్ వేసుకుంటుందంట, ఇది వేసుకుంటేనే ఆమెకు కంఫర్ట్ ఉంటుందంట. సో ఇదే వేసుకుంటా ఇదే తీయమని చెప్తే తీసుకొని వచ్చింది వాళ్ళ అమ్మ. అండ్ మా తమ్ముడు వచ్చేసిండు కాలేజ్ నుంచి. మా తమ్ముడు ఇవాళ పొద్దున బండి మీద పోయిండనమాట కాలేజ్కి. ఈయనకి పాస్ చేపియక ముందుకు, బస్ పాస్ లేకముందు డైలీ బండి పైనే వెళ్ళిండు. ఇప్పుడు బస్ పాస్ ఉంది, అయినా కానీ అదేంటి బండి తీసుకొని పోతుంది చూడండి. ఈయన బండి మీద కాలేజ్కి పోతే ఇట్లా భయం భయం అవుతూ ఉంటుంది నాకు, ఎట్లొస్తాడో ఏమో అని చెప్పేసి. ఎందుకంటే చాలా దూరం కదా కాలేజ్. పొద్దున్న ఈయన కాలేజ్ పోయేటప్పుడు నేను నిద్రపోయినుండే అనమాట. ఒకసారి అడిగిండు బండి తీసుకు తీసుకొని పోవాలా అక్క అని చెప్పేసి. నేను తీసుకుపోవద్దు అని చెప్పిన. కానీ మా అత్తతోటి ఏమన్నాడంటే ఆయన, ఇంటర్నల్ ఎగ్జామ్ ఉంది, టైం అయిపోతుంది, లేట్ అవుతుంది, యాబ్సెంట్ వేస్తారు మీ ఇష్టం అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసిండంట. సో మా అత్త బండి తాళం ఇచ్చిందంట. అట్లా బండి మీద పోయిండు ఈయన. ఇంకా వచ్చింది మొదలు ఇక్కడే బ్యాగ్ పెట్టేసేస్తాడు. అన్నీ మనమే తీసుకొచ్చి లోపల పెట్టాలి. ఇంకా ఆర్డర్ వేస్తాడు అనమాట, అందులో ల్యాప్టాప్ ఉంది తీసి పెట్టు బయట పెట్టు అని చెప్పి. కాకపోతే ఇప్పుడు ఎగ్జామ్స్ అని ల్యాప్టాప్ అయితే తీసుకుపోలేడు. బ్యాగ్ ఆడ పెట్టేస్తే తీసుకొచ్చి లోపల పెట్టిన. అండ్ అది జాకెట్ బయట వేసేసిన. అన్ని పనులు నాతో మా అత్తతో చేయిస్తాడు. మళ్ళీ ఏమన్నా అంటే మీరు నాకు ఏం చేసిండ్రు అసలు అనేసి క్వశ్చన్ చేస్తాడు అనమాట. అండ్ ఇక్కడైతే మా రితిషాకి జుట్టు వేస్తుంది మా అత్త. ఆ ఫ్రాక్ మంచిగా అనిపించలేదన్నమాట. మళ్ళీ ఈ ఫ్రాక్ చేంజ్ చేసేసింది. మొన్న దసరా పండుగ రోజు వేసుకున్న లంగా జాకెట్ వేసుకో ఎల్లో కలర్ది అని అంటే నేను అస్సలు వేసుకోను అది అనేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఈ ఫ్రాక్ వేసింది అనమాట.
నిన్న ఏంది తెలుసా, హోంవర్క్, తెలుగు హోంవర్క్ నేను జర్ర డైరీ చూడలేదు, అది గుర్తుకుంటా.
హోంవర్క్ not done అని రాసినారు.
Telugu not done dear parents homework not done అని రాసింది.
ఎందుకు రితిష అట్లా చేస్తావు?
ఏం చేసినా?
ఆ?
ఏమేం రాసినావు? నీకు కాదు వాళ్ళు రాసింది, నాకు రిమార్కు.
ఏం చే- ఏం చేసినా కాదు, వాళ్ళు ఎవరికి చెప్తారు? డియర్ పేరెంట్స్ అంటారు. పేరెంట్స్కి చెప్తున్నారు వాళ్ళు, ఇండైరెక్ట్ వార్న్ చేస్తున్నారు వాళ్ళు, మీ పిల్ల హోంవర్క్ రాస్తలేదని చెప్పి.
మీరు ఏం చూస్తుర్రు అని అడుగుతుంది.
నవ్వకును.
నేను అందుకే ప్రతిరోజు అడుగుతా కన్నా డైరీ ఈయన సైన్ పెడతా, డైరీ ఈయన సైన్ పెడతాను.
ఆ, తల్లి ఎంత కష్టపడుతుందని లేదు.
ఇట్లుంటుంది మా రితిషాతోటి. వాళ్ళ మమ్మీ ఏమో అట్లా కష్టపడి చదివిస్తుంది, ఈమెనేమో హోంవర్క్లు చేయకుండా రిమార్క్స్ తీసుకొస్తుంది అనమాట.
ఇగో చూడండి ఈ రింగ్, ఈ పిచ్చి రింగ్ టెన్ రూపీస్ తిరునాళ్ళల్లా ఏడనన్నా జాతరలల్లా పది రూపాయలు ఇది. బండి మీద కూడా యాభై రూపాయలు పెట్టి కొనిపించింది ఈ మహాతల్లి.
ఇది మా మమ్మీ కొన్నది.
నేనేం కొనలే, నేను ఉంగరాలే కొనా,
ఇది ఇంట్లో ఏం కొనలే, ఇది ఎప్పుడో కొన్నుండే సోనక్క వాళ్ళ ఇంటికాడ అనుకుంటాడు.
నేను ఉంగరాలే కొనా అసలు. అడుగు కన్నొక్కని
టెన్ రూపీసే ఇది. టెన్ రూపీస్కి వచ్చే ఉంగరం యాభై పెట్టి కొనిపించింది ఈమె షోకులకి.
అది కూడా ఎందుకు చెప్పు.
హల్దీ రోజు చూడండి చేతులు ఎట్లా చేసుకున్నా.
ఆ, అది కూడా ఎందుకు, హల్దీ కోసం. నిన్న పోయి హల్దీ ఆడి ఇంగో ఇట్లా ఎల్లో ఎల్లో చేసుకుంది హ్యాండ్స్ అన్నీ. ఇ- ఇదేందో పెయింట్ పెట్టుకుంది. ఇవన్నీ ఉంటే అసలు స్కూల్లోకి అలో చేయరు.
రితిష ఆ ప్యాంట్ ఇప్పేసి పోయి వేసుకో
కథల పడుతుంది ఈమె.
ఇంకా నేను మెహందీ వేయించుకోవాలి.
నడురా.
రేపు పెళ్లి వీడియో కూడా చూసి తీస్తాము చూడండి.
ఇదిగోండి కమ్మలు పెట్టుకొని స్కూల్కి పోయింది.
ఆ బోట్లో
ఏమనలేరా?
ఏమనలేరు, ఏమన్నారు కూడా.
సరే ఆ బ్యాంగిల్స్ అంటే వేసుకో ఒక్కొక్కటి.
ఒక చేతికి
నడువు ఫోన్లకైనా పోటీ తీసుకుందాము.
ఇది వెనకకు పో. ఇది అప్పుడు తీసుకొచ్చి ఉండే నేను, అదే ఇప్పుడు భోగి పండ్లు పోయడానికి తీసుకొచ్చినాం కదా ఫ్రాక్. రిక్షాకి మోనిషాకి సేమ్ అవుట్ఫిట్స్ తీసుకుని ఉండే. అప్పుడు కొంచెం కలర్ మంచిగా కొట్టింది, కానీ ఇప్పుడు చూడండి జర ఫేడ్ అయిపోయింది కలర్.
ఫేడ్ అయిపోయిందంటే ఇది వేసేసేయాలి కలర్. అప్పుడు డార్క్ ఉండే కదా. ఆ ప్యాంట్ వేసుకో నడురా.
ఆ ప్యాంట్ వేసుకో, అది కింది దాకా కనిపిస్తుంది ఆ షార్ట్, వేరేది వేసుకో. వీళ్ళైతే పోతుండ్రు పూలదండ ఇంకా స్వీట్ బాక్స్ తీసుకురావడానికి వెళ్తుర్రు అనమాట.
ఎటు పోయినారా?
పోతారా డైరెక్ట్ పోయేటప్పుడు తీసుకుంటారా మళ్ళా?
నువ్వేమో తీసుకొచ్చి తీసుకోమంటున్నావు.
నీ ఇష్టం.
స్వీట్ బాక్స్ పూలదండ తీసుకురావడానికి పోతురు అనమాట. బయటనేమో వర్షం అసలు ఆగుతూనే లేదు, చిన్నగానన్నా పడుతుంది అనమాట. ఒక్కొక్కసారి ఫుల్గా పడుతుంది, లేకపోతే లైట్గానన్నా పడుతుంది, కానీ కంటిన్యూస్గా పడుతుంది అనమాట, ఆగుతూనే లేదు. ఈడ మా తమ్ముడు గాడు చూడండి ఊకే ఏదో ఒకటి అంటా ఉంటాడు మమ్మల్ని. వీడు నాకు తమ్ముడా లేకపోతే అన్ననా లేకపోతే డాడా అర్థం కాదు, ఊకే బెదిరిస్తూ ఉంటాడు, ఊకే ఏదో ఒకటి అంటా ఉంటాడు. ఏదో ఒకటి అనకపోతే వీనికి చైన్ పట్టదేమో. పాపం మా అత్త చూడండి సీట్ మొత్తం పచ్చిగా అయిపోయిందని చెప్పి అందులోంచి క్లాత్ తీసి మంచిగా దూడుస్తుంది. అయినా కానీ ఆమె మీద కూడా ఒక సెటైర్ వేస్తుండు. ఈమె చూడండి వాళ్ళ ఎంబడి పోతా అంటుంది. ఆల్రెడీ వర్షం పడుతుంది, ఈమె ఎంబడి ఉంటుంది కదా, ఈమెను ఆపి వానలో తీసుకోవడం ఎందుకని చెప్పి ఇప్పుడే తీసుకురావడానికి పోతుర్రు అనమాట. పూలదండ స్వీట్ బాక్స్ రెండు. ఈమెనేమో వాళ్ళ ఎంబడి పోతా అంటుంది. మాకేమంటే మెయిన్ రోడ్ దగ్గరికి పోతే అన్నీ దొరుకుతాయి అన్నమాట, దొరకని ఐటమే ఉండదు మా ఏరియాలో. మార్కెట్కి పోవాలే కానీ A to Z everything available ఉంటాయి అన్నమాట. కాకపోతే వర్షం పడినప్పుడు చాలా బురదగా ఉంటుంది అన్నమాట మార్కెట్.
లోపలికి రా.
నిమ్మ తోట వనములో నేను నేర్చుకున్నాను కదా హైడి కట్ చేస్తాను నేను. నిమ్మ తోట వనములో నీ యొక్క ఆట షురు, నిమ్మ తోట వనములో జట్టు చెప్పిన కొడుకులు రారు ముద్దుల చాలా పందిరి కిందికి, చాలా ముద్దుల, చాలా పందిరి కిందికి, చాలా ముద్దుల, చాలా పందిరి కిందికి.
వస్తే ఆడు, లేకపోతే లేదు.
మహేష్ ప్యాల దండలిద్దాం, పింక నన్ను చూస్తా దండలిద్దాం, పాడంగా నన్ను చూస్తావా.
గుడ్, నడు లోపలికి.
అదనమాట రితిష ప్రాక్టీస్ చేసిన డ్యాన్స్. అండ్ మా వాళ్ళు అయితే వచ్చేసిర్రు, పూల దండలు అండ్ స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చారు అనమాట. తడిచిపోయి వచ్చిర్రు చూడండి, మా తమ్ముడు షర్ట్ కూడా సగం తడిచిపోయింది, అంతలా పడుతుంది బయట వాన. అండ్ ఇది స్వీట్ డబ్బా అనమాట. ఇవి రెండు తీసుకొని అయితే జల్దీ వచ్చేసిర్రు ఒక పది నిమిషాలల్లా.
అంటే తెలుసు అంటే
ఏమైంది రా అట్లా కొట్టినావు?
దాంతో కొడుతుంది.
సరే.
ఏ కొట్టకు.
ఏంది కవర్తో కొడతారా?
అన్న కొట్టింది మనకు గట్టి.
కొడితే
ఎంత కొట్టి కొట్టింది తెలుసా?
ఓ రక్షణ చెయ్యకు నువ్వు.
రక్తం వస్తుంది నాకు.
ఎందుకు కొట్టినావు మని అంత గట్టిగా?
కొట్టిందన్న నీకు తెలుసా?
వీడియో తీసుకుంటా ఫోన్ మాట్లాడుతుంది. అయితే నేను అది కాకుండా అయితే నేను ఏమన్నా అయితే నేను మాట్లాడుతున్నా, ఏంది మాట్లాడుతుంటే ఫోన్ చేసింది కదా, ఎందుకు అది ఇది చేస్తున్నావు ఇది.
వీడియోలో చూస్తున్నా కదా, ఆమె కొడితే నువ్వు కొట్టినావు.
ఇట్లా ఉంటుంది రితి మనీ మధ్యలో బాండ్. ఊరికే కొట్లాడుకుంటూ ఉంటారనమాట, ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. అండ్ ఇదేమో మేము తీసుకొచ్చిన స్వీట్ బాక్స్ అనమాట. ఇవేమో పూల దండలు. లిల్లీ పూలు తీసుకుందాం అనుకున్నంట కానీ ఇవి ఫ్రెష్ ఉన్నాయని చెప్పి ఇది తీసుకుంటారు. అన్ని కలిపి ఒక బ్యాగ్లో పెట్టుకుందామని చెప్పి సెట్ చేసుకుంటుంది. ఇన్ని ఎట్లా పట్టుకుంటామని చెప్పి ఒకటే దాంట్లో పెట్టడానికి మళ్ళీ తీసిందనమాట. మా మణికంఠ ఏమంటే చెల్లెనే కదా ఒక చిన్న దెబ్బేసిందని ఊకోడు, ఆ పిల్ల ఊకోదు వీడు ఊకోడు అనమాట. ఒకటే కొట్టుకుంటా ఉంటారు. సంజాంచి సంజాంచి నాకైతే పిచ్చి లేస్తుంది. మా తమ్ముడు రితిష అంతున్నప్పుడు నన్ను కూడా ఎన్ని కొట్టేటోడు, ఇంకా ఎన్ని తిట్టేటోడు తెలుసా, నన్నైతే పిచ్చి పిచ్చి మాటలు తిట్టేటోడు. అయినా కానీ పోన్లే తమ్ముడే కదా తమ్ముడే కానీ ఎప్పుడు నేనే అడ్జస్ట్ అవుతుండే అనమాట. కానీ ఇప్పుడు చూడండి ఏదో చెల్లెనే నన్ను కొట్టిందని ఊకోనే ఊకోడు, రివర్స్లో కొడతా ఉంటాడు అనమాట. అండ్ ఇక్కడైతే వీళ్ళు స్టార్ట్ అయిపోయినరు. బయట ఫుల్ వాన పడుతుంది. అంబ్రెల్లా లేదనమాట మా ఇంట్లో. అట్లీస్ట్ స్కార్ఫ్ అన్న కప్పుకొని పోదురు ఆగండి అని చెప్పి స్కార్ఫ్ దోలానికి పోయినా ఒక్కటే ఉండే అనమాట ఇంట్లో. ఇంకొకటేమో పైన ఉతికి ఆరేసినుంటే
కాటన్ది
ఏది?
ఇదేంది స్కార్ఫ్ కాదా? అది డ్రెస్ రీతిష, ఇది స్కార్ఫ్.
ఇదా? అది చూసావా ఎట్లా పడుతుంది?
ఫుల్ వర్షం పడుతుంది, ఎట్లా పోతారో ఏమో. చూసి చూసినాడు.
Blue blue max blue.
ముంగట్నే స్కార్ఫ్ పెట్టుకొని ఎక్కడికో పోయి దోలాడుతుంది చూడండి. మినిమం ఉంటుంది మా రితిషాతోటి. మా తమ్ముని కూడా జాకెట్ వేసుకోరా అని అంటే ఆల్రెడీ షర్ట్ తడిచిపోయింది ఏమొద్దు నాకు అనేసి అంటున్నాడు. ఇంకా ముగ్గురు కలిసి అయితే వెళ్తున్నా అనమాట. నేను ఒక్కదాన్నే ఉన్నా ఇంట్లో. ఈ వాన కొంచెం తగ్గితే బాగుండు. చూడండి ఎట్లా పడుతుంది. ఏమంటే పచ్చి అయిపోతుంది కదా, పచ్చి అయిపోతే సర్ది ఒకటి అవుతూ ఉంటుంది. అదే నా భయం అనమాట. సర్ది అయిందంటే చాలా ఆటోమేటిక్గా జ్వరం వస్తుంది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.